చాలా మందికి తెలుసలేదు నాకు ఏం కావాలి నాకు తెలంగాణ తెచ్చిన పేరే ఆకాశం అంత పెద్దది దాన్ని మించిన పదవి ఉన్నదా అయినా మీరు మన్నించి నుంచి కాబట్టి కాబట్టి సార్లు నేను ముఖ్యమంత్రి చేసిన పదవేం లే నాంత ఎక్కువ కాలం పనిచేసిన తెలుగు ముఖ్యమంత్రి ఎవరు లేడు ఈ నేను అని నా పదవి కోసం కాదు ఖచ్చితంగా తెలంగాణ వందకు వంద శాతం పేదరికం లేని తెలంగాణ కావాలి అది నా పంతం కేరళ రాష్ట్రం మాదిరిగా వంద శాతం అక్షరాస్యత ఉన్నటువంటి రాష్ట్రం కావాలి రైతాంగం గుండెమిచ్చి చేసుకుని హాయిగా నిద్రపోయి బ్రహ్మాండమైన పంటలు పండే తెలంగాణ కావాలి తెలంగాణలో ప్రతి ఇంచుకు నీళ్లు రావాలి దానికోసం దండలాడుతున్న తప్పితే ఈ పదవి కోసం కాదు నాకు ఇప్పుడు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది ఇంకేం కావాలి జీవితంలో అందువల్ల దయచేసి మిమ్మల్ని కోరేది పార్టీల వైఖరి నాయకుల ఆలోచన సరళి అన్ని ఆలోచించే మీరు ఓట్లే తప్ప ఆగమై ఓట్లేద్దని మనం చేస్తా